నమస్తే అండి, గోమాత ఆరోగ్యాశ్రమం నుంచి మాట్లాడుతూ ఉన్నాము. 50 mm స్టోన్తో వచ్చారు సార్. ఈ కోర్సు వాడుకున్న తర్వాత 39 mmకి రావడం అనేది జరిగింది. సో రిపోర్ట్స్ కూడా మీకు ఇక్కడ ఉన్నాయి. ఒకే ల్యాబ్లో చేసిన రెండు వేరు వేరు రిపోర్ట్స్, ఒక దాంట్లో 50 mm, ఇంకో దాంట్లో 38. అలాగే దీంతో పాటు కిడ్నీ సిస్ట్ కూడా రావడం జరిగింది. సిస్ట్ వచ్చేసి 50 mm సిస్ట్, అది కూడా చాలా పెద్ద సైజు ఉంది. సో ట్రీట్మెంట్ కంటిన్యూ అయిన తర్వాత 37కి రావడం అనేది జరిగింది. ఇంకొక నెక్స్ట్ కోర్సులో కంప్లీట్గా జీరో అయిపోతుంది. కేవలం వనమూలికలు, నేచురల్ విధానాలని వాడడం ద్వారా మన గోమాత ఆరోగ్యాశ్రమంలో Gomata nutrition health education common man diet వినియోగించుకొని ఇలా తగ్గించడం అనేది జరిగింది. అలాగే బీపీ ఉండేది, క్రియాటిన్ కూడా హై కావడం అనేది, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉందో ఏమన్న ఉద్దేశంతో కిడ్నీ ఫెయిల్ అవ్వకుండా ముందుగా ఆ కోర్సు కూడా వాడుకోవడం జరిగింది. యూరిక్ యాసిడ్ హెవీగా ఉండడం వల్ల యూరిక్ యాసిడ్ కోసమే 4-5 ట్యాబ్లెట్స్ వాడడము, గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్, బీపీ ట్యాబ్లెట్స్ అన్ని వాడేవారు. ఇప్పుడు అవన్నీ కూడా మనం ఆపేయడం జరిగింది.
ముందు చాలా సంవత్సరాల క్రితం నుండి నాకు స్టోన్స్ ప్రాబ్లం ఉంది, 50 mm ఉందని చెప్పారు. అయితే మేము అది పట్టుకుని వైజాగ్ 7 హిల్స్కి వెళ్ళిపోయినాం సార్. వెళ్ళిపోయిన తర్వాత డాక్టర్ గారు చూసినట్టు, యూరాలజిస్ట్ చూసినట్టు ఏంటన్నారంటే ఈ స్టోన్స్కి అయితే దీనికైతే సర్జరీ అవ్వదు అనేసారు. తర్వాత మా సార్ ఏమో యూట్యూబ్ ద్వారా నేను చూసి ఇవి కిడ్నీలకి ఇంకా నేచురల్గా తగ్గితే దీనికి సర్జరీ అవసరం లేదండి, నేచురల్గా నేను ఇస్తాను మెడిసిన్స్, 42 డేస్ కోర్సు ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా తగ్గిపోద్దండి అని చెప్పారు. తర్వాత ఇది 42 డేస్ కోర్సు వాడేసాము. వాడేసిన తర్వాత <clears throat> cyst కూడా తగ్గింది.